మెదక్ పట్టణంలోని జిల్లా పోలీసు కార్యాలయంలో శనివారం సాయంత్రం జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు మీడియా సమావేశాలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సెప్టెంబర్ నెలలో మనోరాబాద్ ఐటీసీ గోదాములో పది లక్షల రూపాయల విలువైన సిగరెట్ బాక్సులు దొంగతనం చేసిన కేసులో అప్పుడు మనోరాబాద్ మండలంలోని జీడిపల్లి గ్రామానికి చెందిన మైదరబోయిన శ్రీకాంత్ మనోరాబాద్ మండలంలోని కోనపల్లి గ్రామానికి చెందిన చెట్టి మహేష్ అనే నిందితులను ఈ రోజు మనోరాబాద్ పోలీసులు అరెస్టు చేసి వారి నుండి చోరీకి గురైన మొత్తం పది లక్షల రూపాయల విలువైన సిగరెట్ బాక్సులను ఎనిమిది లక్షల నగదును చోరీకి వాడిన మూడు వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు నిందితులు ఇద్దరు గత కొన్ని సంవత్సరాలుగా ఐటీసీ గోదాములో డ్రైవర్లుగా పనిచేస్తున్నారని వీరు దుర్వ్యసనాలకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడినట్లు పేర్కొన్నారు వీరు ఇప్పటి వరకు మూడు దొంగతనాలలో సుమారు ముప్పై మూడు లక్షల రూపాయల విలువైన సిగరెట్ బాక్సులను తొలగించినట్లు తెలిపారు ఈ కేసును ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన తూప్రాన్ డిఎస్పీ నరేందర్ గౌడ్ తూప్రాన్ సిఐ రంగాకృష్ణ మనోరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్ సిబ్బంది గోవర్ధన్ రావు రాధాకృష్ణ భిక్షపతి నరేందర్ గౌడ్ సురేష్ ఎస్పి అభినందించి నగదు రివార్డులను అందజేశారు పోలీస్ అధికారులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు ఐటీసీ కంపెనీ సిగరెట్ కంపెనీ మన మనోహరాబాద్ ఉంది దాంట్లో మనకు టెన్ ల్యాక్స్ రూపీస్ సంబంధించిన సిగరెట్స్ దొంగతనం జరిగింది దాని గురించి మనకు కంప్లైంట్ చేయడం జరిగింది సో ఇమీడియట్గా మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాము దాంతో ఇంత ముందు కూడా పరిశీలిస్తే మనకి ఇంతముందుగా గత మే నెలలో ఒక పదిహేను లక్షలు అలాగే లాస్ట్ ఇయర్ లో కూడా ఎనిమిదిన్నర ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయల సీరెట్ పోయినాయి ఆ కేసులు కూడా పరిష్కారం కాకుండా ఉన్నాయి సో దీన్ని మనం సీరియస్గా అయితే వరుసగా అయితే అని చెప్పే ఉద్దేశంతో మనం డిఎస్పీ తుప్రాన్ నరేందర్ అండ్ ఇన్స్పెక్టర్ తుప్రాన్ అలాగే ఎస్ఐ మనోహరాబాద్ ఇతర టీమ్తో మనం టీమ్స్ తయారు చేశాము చేసి గత కొంతకాలం గురించి వర్క్ చేస్తున్నాము వర్కౌట్ చేస్తున్నాము చేస్తే ఈరోజు మనం అదే దానిలో భాగంగా సీరియస్గా సీరియస్గా నెక్స్ట్ నడుస్తుంది అయితే ఈరోజు మనం విహికల్ చేస్తున్నప్పుడు మనోరబాద్ దగ్గర ఉన్న జీడిపాలి దగ్గర విహికల్ చెకింగ్ చేస్తున్నాము చేస్తున్న మనకు ఇద్దరు వ్యక్తులు శ్రీకాంత్ మహేష్ అనే ఇద్దరు వ్యక్తులు ఒక ఆటో ట్రాలీ ఆటోలో సిగరెట్ ప్యాకెట్ వేసుకొని పోతున్నారు సిగరెట్ ఈ ప్యాకెట్ పేట్లు తీసుకొని పోతున్నారు పోతుంటే పోయి అడిగాం హనుమాన్ వచ్చి అడిగితే వాళ్ళు కొంచెం హనుమాస్ పంపించారు ఏమైనా పేపర్స్ ఉన్నాయా ఎక్కడ తీస్తున్నాం ఏం తీస్తున్నాం అంటే వాళ్ళు ఏం చూపించలేదు ఎక్కడ నుంచి లాస్ట్ లాస్ట్కి వాళ్ళు ఇంటరాక్షన్ చేసి వాళ్ళు ఒప్పుకున్నారు మేము ఏమన్నాం అని చెప్పుకున్నారు వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఆక్చువల్ డ్రైవర్స్ ఐటీస్ లో డ్రైవర్స్ పని చేస్తారు ఇద్దరు డ్రైవర్ చేస్తే కానీ వాళ్ళు చెడు వాటకు గురైపోయి ఆర్థిక ఆర్థిక సంబంధమైన ప్రాబ్లమ్స్ ఉన్న వల్ల వాళ్ళు అక్కడి నుంచి దొంగతనం చేస్తున్నారు అక్కడి నుంచి వాళ్ళ ఉద్దేశం అంటే మామూలుగా గారు గోడలు ఉన్నప్పుడు ఏం చేయలేరు గోడ నుంచి బయటకు వస్తుంది వచ్చిన తర్వాత ఛార్జింగ్ పెడుతుంటారు చార్జింగ్ ఛార్జింగ్ పాయింట్ దగ్గర ఛార్జింగ్ పెడతారు ఆ టైంలో వాడు బయట నుంచి గోడ నుంచి దుక్కిపోయి తీసుకొచ్చి బయట తీసుకొచ్చి వాటిని బయట షాప్ల హోల్సేల్ రేట్లో అమ్ముతుంటారు ఆ విధంగా గత మూడు మూడు దొంగతనాలు చేశారు దాన్ని ఒకసారి పది లక్షలు ఒకసారి పదిహేను లక్షలు ఒకసారి ఎనిమిదిన్నర లక్షలు సో దానికి సంబంధించి మనకు ఈరోజు మనం అక్కడ ఇంటాక్ట్గా మొన్న దొంగతనాల్లో టెన్ ల్యాక్స్కు వర్త్ ఆఫ్ సిగరెట్స్ అయ్యి దొంగతనం అవన్నీ కూడా మనం సీజ్ చేశాము దాంతోపాటు మిఠాయి అయితే వాళ్ళు అమ్ముకున్నారు దానికి సంబంధించి కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎయిట్ ల్యాక్స్ రూపీస్ మనం రికవర్ చేయడం జరిగింది మొత్తం ఎయిటీన్ ల్యాక్స్ రూపీస్ మనం సంబంధించిన సార్కు సీజ్ చేయడం జరిగింది వాళ్ళిద్దరిని ఈ రోజు డిమాండ్ పంపుతున్నాం సో దాంతోపాటు వెహికల్స్ కూడా మనం ఈ సంబంధించి మూడు వెహికల్స్ కూడా సీజ్ చేసాం వాళ్ళ దగ్గర నుంచి ఆ వెహికల్స్ వచ్చి ఒకటి టాటా ఇంట్రా గుడ్స్ వెహికల్ ఒకటి అశోక్ లేనాడ్ వెహికల్ అలాగే మహీంద్ర మ్యాక్స్ పప్ వెహికల్ దాంతోపాటు తొమ్మిది సంతుల సిగరెట్ ప్యాకులు వర్త్ ఆఫ్ టెన్ ల్యాక్స్ రూపీస్ అలాగే ఎయిట్ ల్యాక్స్ వాళ్ళు అమ్ముకుంటే వచ్చిన డబ్బులు ఎయిట్ ల్యాక్స్ అవన్నీ కూడా సీజ్ చేసి మనం ఈరోజు కోర్టులో సబ్మిట్ చేయడం జరుగుతుంది